అయితే చింటూ, ఇంత పెద్ద బాధ్యత నీకు నమ్మేసి పెట్టారు కదా మీ ఇంటి వాళ్ళు, ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం.
వన్ ఒక సంవత్సరంలో మొత్తం ఎంత పెట్టారా, ఇంకా తక్కువలో పెట్టారా?
మొత్తం రెండు వేల తొమ్మిది వందల కోళ్ళు. ఇప్పుడేమో తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయి. అంటే రెండు వేల కోళ్ళు సేల్ చేసినాం.
ఓకే, వన్ ఇయర్లో రెండు వేల కోళ్ళు సేల్స్ చేసావు. సో చిన్న కోళ్ళు తెచ్చారా పెద్దవే?
చిన్న నెల పిల్లలు, చిన్న నెల పిల్లలు.
ఓకే, నెల పిల్లలు తెచ్చారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయా?
తొమ్మిది వందల కోళ్ళు ఉన్నాయి.
ఓకే, గుడ్లు పెడుతున్నాయా?
గుడ్లు పెడుతున్నాయి.
అవేం చేస్తున్నావు గుడ్లు?
గుడ్లు కొన్ని అమ్ముతున్నాం, కొన్ని పిల్లలు తీస్తున్నాం.
గుడ్డు ఎంత రేటు ఉంది?
పదిహేను రూపాయలు.
ఓకే, బాగానే ఉంది, రేటు కూడా బాగానే ఉంది. ఇక్కడ చూసుకుంటే వైట్ కోళ్ళు కూడా ఉన్నాయి వచ్చింటూ, ఇవే కోళ్ళు?
అవి నాటుకోళ్ళే కానీ కలర్ ఒకటి చేంజ్ ఉంది అంతే.
ఓకే, వైట్ కలర్లో ఉన్నాయి అంతేనా?
తెల్లగా పుట్టినాయి.
ఇక్కడ నువ్వు చూసుకుంటే సోనాలి బ్రీడ్ ఎప్పుడైనా చూసావా?
సోనాలి బ్రీడ్ లేదన్న.
సో చూడడానికి కొన్ని కోళ్ళు సోనాలి బ్రీడ్ లాగా ఉన్నాయి కదా.
అవును,
ఓకే, బట్ ఒక కేజీ కోడి ఎనిమిది వందలా లేకపోతే ఒక్కొక్క కోడి ఎనిమిది వందలు?
ఒక కోడి ఎనిమిది వందలు ఏదన్నా నచ్చింది.
ఓకే, నచ్చిన కోడి ఎనిమిది వందలు.
నచ్చింది ఎనిమిది వందలు.
ఓకే, ఒకసారి మీ ఫామ్ మొత్తం చూపిస్తావా మాకు?
చూపిస్తా.
అయితే చూసాం కదా, చింటూ అయితే ఏమంటున్నాడంటే వన్ ఇయర్ అయిందన్న నాకు అయితే ఇది పెట్టి ఇచ్చారు, నాకు బాధ్యతలు అయితే అప్పగించారు. నేనైతే రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల కోళ్ళు అయితే నాకు ఇచ్చారు మా అమ్మ. నేనైతే రెండు వేల కోళ్ళు అయితే సేల్ చేశాను. వన్ మంత్ వన్ మంతేనా వన్ మంత్ కోడి పిల్లల్ని అయితే ఇచ్చారు.
వన్ మంత్.
ఇప్పుడు వరకు అయితే ఇంకా తొమ్మిది వందల కోళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి ఆ ఫామ్ మొత్తం చూద్దాం అండి. ఆ జా అది మొత్తం ఎందుకు కట్టారు చింటూ అది?
ఇదా అంటే కోళ్ళు బయటికి ఎగిరి రాకుండా ఇందు ఇందుట్లో తోట పెడదాం అనుకున్నాం. అంటే కూరగాయలు వేయనీకే, టమాటాలు, వంకాయలు, బీరకాయలు కోళ్ళకేద్దాం అన్నట్ల. ఆ కోళ్ళు ఏం చేసినాయి, మొత్తం ఎగిరి ఇవతలకి.